అవును అనేది కూడా తప్పబ్బా.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మనము మన వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు కొనసాగితేనే మనకి అన్నట్టు ఒక గుర్తింపు ఉంటుంది. వర్క్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఫర్ విమెన్. అందుకే అది మనకి ఫినాన్షియల్ స్టెబిలిటీని ఇస్తుంది. ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉంటేనే మనం ముందుకు సాగగలుగుతాం. ఏదైనా కూడా depends upon our financial stability. So మనం మన ఎడ్యుకేషన్లో రాణించాలి. ఎడ్యుకేషన్లో రాణించాలి అని అంటే చిన్నప్పుడు మా అమ్మా నాన్న తరపు నుంచి మనకి ప్రోత్సాహం ఉండాలి. సో అందరు మహిళలకి ఏం కోరుకుంటున్నాను అని అంటే, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ మన మీదనే డిపెండ్ అవుతాయి. ఒకరు మనల్ని కించపరిచేలాగా మనము వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు. సో అందరికీ అంతర్జాతీయ womens day శుభాకాంక్షలు.
వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఎందుకు జరుపుకుంటున్నాం అని అంటే, ఆకాశంలో సగము అవకాశాల్లో సగము అనే ఉద్దేశంతో ఉండే మహిళల్ని మనం అన్ని రకాల సమాన అవకాశాలు కల్పిస్తూ వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ హక్కులకు కాపాడుతూ మన వంతు బాధ్యతగా, మన వంతు గురుతర బాధ్యతగా మనం అందరము వాళ్ళని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు మహిళలు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. అందుకు ప్రతి ఒక్కరూ ఒక వ్యక్తిగా మహిళలు మన మహిళలు మనం గౌరవించుకోవాలి. దీనికోసం ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు మొదలెట్టడం జరిగింది. ఇప్పుడే మహిళలకు ఉద్యోగాల్లో 33% రిజర్వేషన్ ఇస్తుంది. అందువలన ఎంతోమంది పిల్లలు ఈరోజు అన్ని అవకాశాలు, అన్ని రంగాల్లో అవకాశాలని వాళ్ళు సాధించుకోగలుగుతున్నారు. ఇప్పుడు విద్యలో అయితే అన్ని చోట్ల పిల్లలకు 33%తో అన్ని కోర్సుల్లో మహిళల శాతమే ఎక్కువ ఉంది. ఈరోజే పేపర్లో కూడా చదివాను, వైద్య వృత్తిలో మగవాళ్ళకంటే ఆడవాళ్ళ యొక్క శాతమే ఎక్కువ ఉందంట. అది చాలా శుభపరిణామం. ఇలాంటి శుభపరిణామం మహిళలందరూ అన్ని రంగాల్లోనూ ఆ విధంగా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందడానికి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు పెడతా ఉంది. ఉపాధి హామీ ఇప్పుడైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అన్ని పెట్టారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఎందుకు పెట్టారు? మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని. ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి ఈ రోజుల్లో వాళ్ళందరూ కుటీర పరిశ్రమలు స్థాపించగలుగుతున్నారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలుగా అవుతున్నారు. అండ్ రాజకీయాల్లో అవకాశాల కోసం కూడా ఇప్పుడు రాజకీయాల్లో చూస్తే వార్డు మెంబర్ నుంచి రాష్ట్రపతి స్థాయి వరకు కూడా మహిళలు రావడం అనేది ఎంతో శుభపరిణామం. ఇలాంటి శుభపరిణామము ఎప్పుడూ ఉండాలి. ఆ మహిళలు గౌరవించబడాలి, మహిళలు ఇంకా ఎదగాలి. వాళ్ళు బాగుంటే అందరూ బాగుంటారు, సొసైటీ బాగుంటుంది, సమాజం బాగుంటారు, అందరూ బాగుంటారు. కాబట్టి అది అందరూ గుర్తు బాధ్యతగా పాటించాలనే ఉద్దేశంతోనే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ఇంకా సొసైటీలో ఉండే అక్కడక్కడ ఉండే వివక్ష అనేది ఏదన్నా ఉంటే, మహిళల పట్ల వివక్ష అనేది ఉంటే అదంతా పారద్రోలిపోవాలి, పూర్తిగా నశించాలి అనే ఉద్దేశంతో ఈ మహిళా దినోత్సవం రోజు అందరినీ కోరుకుంటున్నాము. అందరూ బాగా ఉండాలి, ఆ సమాజం బాగుండాలి, మహిళలు బాగుండాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు వాసన గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ. And women's health is too important for our society. So ఈ సందర్భంగా కొద్దిగా rally and eye health awareness కోసం ఒక చిన్న ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. So hope this will help the Tirupati people and say they more eye health and education will go into the people and they will come and get their eyes checked on regular basis and get their diabetes and hypertensive retinopathy checkup, get it done. Thank you. Thank you.
మహిళలందరికీ, tirupati పట్టణ ప్రజలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. హాస్పిటల్ తరఫున మేము ఈరోజు కార్యక్రమం ర్యాలీ ఒకటి చిన్నది చేపట్టి మహిళలందరిలోనూ ఒక చైతన్యం కల్పించి మా హాస్పిటల్ తరఫున ఒక సర్వీస్ ఓరియంటెడ్గా వెల్ఫేర్ యాక్టివిటీస్ స్టార్ట్ చేస్తున్నాము. మేము ఈరోజు హాస్పిటల్ తరఫున ఓపీ కన్సల్టేషన్ మాకు మహిళలందరికీ కూడా ఈరోజు ఉచితంగా ఇస్తున్నాము. హాస్పిటల్ తరఫున వాళ్ళకి ఏదన్నా కూడా అనివార్య కార్యక్రమాల వల్ల ఏదైనా సమస్యలు వచ్చినా కూడా దానికి ఈహెచ్ఎస్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్సులు వాటన్నిటి ద్వారా వాళ్ళందరికీ కూడా సేవలన్నీ అందిస్తున్నాము. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున హాస్పిటల్ తరఫున వాసన్ ఐ కేర్ హాస్పిటల్లో 17 సంవత్సరాల నుంచి సర్వీస్ ఇస్తా ఉన్నారు tirupati ప్రజలందరికీ కూడా. ఈ కార్యక్రమం పరంగా నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. పేరు పేరున tirupati ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సో ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకి, మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
భారతదేశ సంస్కృతి చాలా భిన్నమైంది. ఈ రోజుల్లో ఇంట్లో ప్రతి ఒక్క స్త్రీ యొక్క బాధ్యత లేనిది ప్రతి ఒక్క పౌరుడు కూడా ముందుకు నడిపించలేని పరిస్థితి. ఈ రోజు స్త్రీలు గౌరవించాలి. స్త్రీల నుంచి మనం ఎన్నో విధాలుగా వాళ్ళు చెబుతున్నటువంటి సలహాలు, సూచనలు ఏ కుటుంబం అయితే పాటించగలరో ఆ కుటుంబం కూడా సుభిక్షంగా ఉంటుందని నా భావన. అంతర్జాతీయ దినోత్సవ సందర్భంగా మహిళలు ఈరోజు సమాన హక్కులు కావాలని చాలా పోరాటాలు చేశారు.
పోరాటాలు చేసేదే కాకుండా వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క విషయం కుటుంబం తరపున కానీ ఉద్యోగరీత్యా కానీ ఎన్నో విధాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులకు చాలా సలహాలు సూచనలు ఇస్తున్నారు. ఇటీవల ఒక ప్రోగ్రాంలో మన భారతదేశ ఆర్థిక మంత్రి మహాతల్లి ఆమె ఇటీవల ఒక సలహా ఇచ్చింది. ఆ సలహా నిర్మలా సీతారామన్. ఆ సలహా ఆమె చెప్తూ ఉంటే చాలా నేను ఆ సలహాలు మాకు పాటించాను. ఆ సలహాలు వింటా ఉంటే ఆమెలో ఎటువంటి ఔన్నత్యము, ఎటువంటి గుణగణాలు ఉన్నాయనేది ఒక స్త్రీమూర్తిలో ఉన్నటువంటి ప్రమాణాలు చాలా వర్ణనాతీతమైనవి. కాబట్టి మనం ఈ దేశంలో ఝాన్సీ లక్ష్మీబాయి ఇటువంటి వాళ్ళు మహామహులు ఈ దేశానికి చాలా హితోదేశంగా మామూలుగా పనిచేశారు. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీని ఈ రోజు ఎవరైతే గౌరవిస్తారో, ఏ దేశం అయితే గౌరవిస్తారో అటువంటిప్పుడు మనం ప్రతి ఒక్కరూ కూడా ముందుకు పోయి మంచి సువర్ణావకాశాలు అందించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాసన గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వాసన్ ఐ కేర్లో పనిచేస్తున్న మహిళా మనులకి, ప్రత్యేకంగా డాక్టర్లకి, సిబ్బందికి అందరికీ నా యొక్క ప్రత్యేక శుభాకాంక్షలు. ఈరోజు ఈ మహిళా దినోత్సవం జరుపుకుంటున్న మహిళలందరూ ఇక్కడ కాలేజీ, సిద్ధార్థ కాలేజీ తరఫున రావడం చాలా ఆనందదాయకం. ప్రతి ఒక్క దీనికి మహిళ ముఖ్యం. మహిళ లేనిదే లోకం లేదు. మనిషికి గాలి, నీరు, తిండి, బట్ట ఎలాగో అలాగే ఈ కుటుంబానికి స్త్రీ అనేది చాలా ముఖ్యం. స్త్రీ లేనిదే ప్రపంచమే లేదు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా అందరికీ నా శుభాకాంక్షలు.